సింగరేణి రిటైర్డ్ కార్మికులకు 10,000 రూపాయల కనీస పెన్షన్ ఇవ్వాలని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పార్లమెంట్లో గళాన్ని వినిపించడం పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో శనివారం కాంగ్రెస్ పార్టీ నాయకులు వంశీకృష్ణ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు రాచకొండ కోటేశ్వర్లు మాట్లాడుతూ మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ కాక వెంకటస్వామి సింగరేణి కార్మికులు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ స్కీమ్ను కల్పించడం జరిగిందని తెలిపారు. కానీ అప్పటి రిటైర్డ్ కార్మికులకు 500 రూపాయల నుండి 1500 రూపాయల వరకు మాత్రమే పెన్షన్ వస్తుందని, ఆ విషయంపై స్పందించిన ఎంపీ వంశీకృష్ణ పార్లమెంట్లో సింగరేణి రిటైర్డ్ కార్మికులకు 10,000 రూపాయల కనీస పెన్షన్ ఉండాలని డిమాండ్ చేయడం జరిగిందని, అందుకే కార్మికుల పక్షాన వంశీకృష్ణ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగిందన్నారు.
పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ గారు గెలిచినప్పటి నుంచి అనేక సమస్యలపై పోరాటం చేస్తూ గత సంవత్సరం నుంచి రిటైర్డ్ కార్మికుల కోసం పోరాటం చేస్తున్నాడు. గతంలో దివంగత నేత కాకా వెంకటస్వామి గారి నాయకత్వంలో అప్పుడు పెన్షన్ విధానం ఉండేది. రిటైర్డ్ కార్మికులకు 500 నుంచి 1500 మాత్రం పెన్షన్ ఇచ్చే అధికారం ఉంది. ఈ వంశీ గారు మొన్న పార్లమెంటులో మాట్లాడుతూ ఖచ్చితంగా రిటైర్డ్ కార్మికులకు అందరికీ మనిషికి 10,000 రూపాయలు పెన్షన్ విధానం తీసుకురావడం కోసం పార్లమెంట్లో గళమెప్పి పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా సింగరేణి వ్యాప్తంగా ఈ గోదావరి పారిశ్రామిక ప్రాంతమైన 13 డివిజన్లలో ఒక టన్నుకు సింగరేణి ఉత్పత్తి చేసే బొగ్గు టన్ను పైన 20 రూపాయలు, అంటే సుమారు 140 లక్షల కోట్ల రూపాయలు, 140 కోట్ల రూపాయలు ఈ కార్మికుల ఫండ్కు, కార్పస్ ఫండ్కు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కార్మికులకు ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు పెన్షన్ విధానం రావాలని.